Welcome to Journalist T V. సమాజంలో జరుగుతున్న మంచి చెడులను విశ్లేషిస్తూ ఆరోగ్యకరమైన వ్యవస్థ నెలకొల్పేలా మీడియా పాటు పాడాలని శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ఛైర్మన్ భీమవరపు పుల్లారావు ఆకాంక్షించారు. మంగళవారం ఎన్ఎస్పి ప్రాంతంలోని ఆలయ Journalist TV రెండో వార్షికోత్సవంలో సందర్భంగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుల్లారావు మాట్లాడుతూ ప్రజలకు జాగృతం చేయడంలో మీడియా పాత్ర ఎనలేనిదన్నారు. సోదర భావంతో భక్తి శ్రద్ధలతో మంచి వాతావరణం నెలకొల్పేలా ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ నిర్మాణ సభ్యులు సుంకిరెడ్డి శేఖర్ రెడ్డి, వేమూరి శ్రీనివాసరావు, జ్యోతి గోవిందరావు పాల్గొన్నారు. Journalist TV దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఆలయ పూజారులు దిలీప్, ప్రదీప్లు ప్రత్యేక పూజలు నిర్వహించి Journalist TV C E O Mareddy Nagender రెడ్డికి ఆశీర్వచనాలు అందించారు.
ఇంద్రైవేహ ధ్రువస్తిష్ట విహరాశముధారయ అభితిష్ట పృతన్యతః అథ వేదంతు శత్రవः ఇంద్రైవ వృత్రః తిష్ట అపః క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ఏనమధీతరతు ధ్రువం ధ్రువేణ అభిషా తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
క్యాలెండర్
ఇది ఉగాది వరకు సార్, అప్ టు ఉగాది వరకు.
అప్ టు ఉగాది. ఓకే.
అది ఆంగ్ల సంవత్సరం కాకుండా తెలుగు సంవత్సరం.
తెలుగు సంవత్సర.
Okay, thank you, thank you, all the best, all the best, all the best. Thank you.
Okay.
ఈ Journalist TV బాగా దాన్ని మొదలు పెట్టింది.
ఈ ఉగాది అనేది మన లెక్క.
మొన్న. అవును.
తెలుగు సంవత్సరానికి ఎంత ఆంగ్లం ఆంగ్లం మనం పోలేదు కానీ నేను నిన్న మొన్న అనుకున్నా కానీ ఏదో వేరే పనులలో ఎవరు కనపడలేదు. Thanks.